నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
అంబికకు పుట్టేవాడు ఎలా ఉంటాడు, అంబాలికకు పుట్టేవాడు ఎలా ఉంటాడు అనేది సత్యవతీదేవికి తెలిసి ఆమె చాలా బాధపడింది. గర్భధారణ సమయంలో స్త్రీలు పురుషులు ఎలా ఉండాలి అనేటటువంటిది సరి అయినటువంటి పరిస్థితి లేకపోతే పుట్టే సంతానంలో ఏవో కొన్ని లోపాలు ఉంటాయి. ఆ లోపాలు చివరికి తరాల వరకు, తరతరాల వరకు ఆ యొక్క ప్రభావం చూపిస్తూ ఉంది. ఈ యొక్క mahabharatam మనకు అదే చెప్తుంది. తరువాత వ్యాసుడితో మళ్ళీ చెప్పింది తల్లి, నాయనా ఈసారి పెద్ద కోడలు అంబిక దగ్గరికి మళ్ళీ వెళ్ళు అని. ఈసారైనా ఆమె బాగుంటుందేమో చూద్దాం, ఆమె మానసిక స్థితి బాగుంటుందేమో చూద్దాం అని. ఈ అంబిక దగ్గరికి వెళ్ళేసరికి అంటే వెళ్ళి చెప్పింది, మీ బావగారు వస్తారు వ్యాసుల వారు, జాగ్రత్త, ఈసారి కొంచెం జాగ్రత్తగా ఉండు అని. ఆమె ఏం చేసిందంటే, ఆయన ఎవరు భరిస్తారు, ఈ అత్తగారు ఇలా చేస్తున్నారు అని ఆమె దగ్గర దాసిగా ఉన్నటువంటి ఒక ఆమెను తనలాగా అలంకరించి అక్కడ ఆ యొక్క గదిలో కూర్చోబెట్టింది. వ్యాసుడు వెళ్ళాడు, చూశాడు, ఆమె ఒక దాసి. తల్లి మాట పాటించాలి కదా. వెళ్ళేసి ఆ దాసితో కూడి బయటికి వచ్చాడు. ఏం జరిగింది నాన్న అని అడిగింది. నీ పెద్ద కోడలు నా రూపాన్ని చూసి భయపడి దాసిని పంపించిందమ్మా. కాకపోతే చాలా గొప్పవాడు పుడతాడు, ప్రజ్ఞావంతుడు, బుద్ధిమంతుడు, నీతి కోవిదుడు, అన్ని శాస్త్రాలు అభ్యసించేటటువంటి వాడు, గొప్పవాడు, వివేకవంతుడు పుడతాడు అని చెప్పాడు. ఇక సరే అనుకొని సత్యవతీదేవి కూడా చేసేదేమీ లేదు. ఈ వ్యాసుల వారు భీష్ముడి దగ్గర సత్యవతి దగ్గర సెలవు తీసుకొని ఆయన దారి ఆయన వెళ్ళిపోయాడు. ఇక ఈ అంబికకి ధృతరాష్ట్రుడు పుట్టాడు. ఆయన పుట్టు గుడ్డివాడు. అంబాలికకు పాండురాజుకు పుట్టాడు, చాలా తెల్లటి వర్ణంతో ఉన్నాడు. ఇక ఈ యొక్క దాసికి విదురుడు పుట్టాడు. ఈ విధంగా ఆ యొక్క ముగ్గురి యొక్క జన్మ జరిగింది.
ఈ యొక్క వీళ్ళు జన్మించిన తర్వాత భీష్ముడు ఎంతో సంతోషించి వాళ్ళందరికీ కూడా చేయాల్సిన సంస్కారాలు అన్నీ కూడా చేశాడు. ఈ విదురుడు ఎవరు, అంత ప్రజ్ఞావంతుడు ఎలా పుట్టాడు అంటే దీనికి ఒక చిన్న కథ ఉంది. సాక్షాత్తు యమధర్మరాజే మాండవ్యముని యొక్క శాపం వల్ల విదురుడిగా జన్మించాడు అని చెప్తారు. మాండవ్యముని ఎవరు అంటే ఒకప్పుడు అంతకు ముందు రోజుల్లో ఆయన ఒక తపస్వి, మాండవ్యముని ఆయన పేరు. తపస్వి అయితే ఆ రాజ్యంలో ఎవరో దొంగలు కొంత సొమ్ముని అపహరించి ఈ యొక్క మాండవ్యముని ఆశ్రమంలో ఆ యొక్క సొమ్ముని పడేసి ఎటో పారిపోయారు. రాజభటులు వచ్చేసి ఆ పారిపోయిన దొంగల్ని పట్టుకొని తీసుకువచ్చి ఈ ఆశ్రమంలో ఉన్నటువంటి సొమ్ముని కూడా తీసుకొని అక్కడ పక్కనే కూర్చొని ఉన్న మాండవ్యమునిని కూడా పట్టుకెళ్ళిపోయారు. నీ ఆశ్రమంలో సొమ్ము దొరికింది కాబట్టి నువ్వే దొంగవి అని. రాజుగారు ఏమన్నాడు, ఈ దొంగలకి ఇతను మునిలాగా ఉన్నటువంటి వాడికి ఈ ముగ్గురికి కూడా శూల శిక్ష వేయమన్నారు. శూలము అంటే చాలా భయంకరమైన శిక్ష. ఒక పెద్ద శూలాన్ని మనిషికి కింద నుంచి దింపుతారు. దింపి ఆ శూలాన్ని తీసుకెళ్ళేసి ఒక చోట పాతి పెడతారు. ఆ శూలానికి ఉన్నటువంటి వ్యక్తి 2 నిమిషాలకో 3 నిమిషాలకో 10 నిమిషాలో గిలగిల కొట్టుకొని చనిపోతాడు. ఈ మాండవ్యముని చావలేదు. పైగా ప్రశాంతంగా ఆయన దాని మీదే ఆ శూలం మీదే తపస్సు చేసుకుంటున్నాడు. వాళ్ళందరికీ ఆశ్చర్యం అనిపించి ఇంత ప్రశాంతంగా ఉన్నాడేంటి అని. నిజానికి ప్రశాంతంగా లేడు, అతను ఆ యొక్క బాధని అనుభవిస్తున్నాడు, భరిస్తున్నాడు. అతను రాజునేమీ అనలేదు. చివరికి ఆ రాజభటులు వచ్చేసి ఆ శిక్ష వేసేవాళ్ళు ఈయనని ఆ శూలం నుంచి దించాలని చూస్తే ఆ శూలం బయటికి రాలేదు, దాన్ని అక్కడే కట్ చేశారు. ఆయా మాండవ్యముని ఆ శూలాన్ని తనలో పెట్టుకుని తపస్సు సాధన అన్నీ చేస్తూ ఎప్పటికో కాలం చేశాడు. ఆయన తిన్నగా యమధర్మరాజును అడిగాడు, నేను ఏ తప్పు చేయలేదు కదా, ఆ రాజుగారు నన్ను నీ యొక్క అనుమతి లేకుండానే నీకు తెలియకుండానే నాకు ఆ శూలీ శిక్ష వేశారా, దీనికి కారణం నువ్వే కదా అని యమధర్మరాజు నిలదీస్తే యమధర్మరాజు ఏమీ మాట్లాడలేకపోయాడు. సరే, నాకు ఈ శిక్ష వేశావు కాబట్టి నువ్వు కూడా మానుష్య యోనిలో జన్మించి నరకయాతనలు నీ కళ్ళ ముందే జరిగేటటువంటి అనేక ఉత్పాతాల్ని, బాధల్ని చూస్తూ చూస్తూ నువ్వు గడపాలి అని చెప్పేసి యమధర్మరాజుని ఆ మాండవ్యముని శపించి, ఆ యమధర్మరాజు ఆ యొక్క శాప కారణంగా ఈ యొక్క దాసి గర్భాన వ్యాసుడికి దాసికి జన్మించినటువంటి విదురుడు అన్నమాట. ఈ విధంగా ఆ ముగ్గురి యొక్క జననము జరిగింది. అలాగే ధృతరాష్ట్రుడు, పాండురాజుకు కూడా పూర్వజన్మలున్నాయి. అవన్నీ కూడా చాలా పెద్ద విస్తారంగా ఉంటుంది, ఈ కథకి అవసరం లేదు. ఈ ముగ్గురు కూడా, ధృతరాష్ట్రుడు ఎలాగూ గుడ్డివాడే, పాండురాజు చాలా పరాక్రమవంతుడయ్యాడు, వయసు వస్తున్నది, చాలా చిన్నతనంలోనే అన్ని శస్త్రాలు నేర్చుకున్నాడు, అన్ని రకాల రాజ్యాలు, చుట్టుపక్కల ఉన్న రాజ్యాలన్నింటినీ జయించాడు. జయించి వాళ్ళందరినీ సామంతులుగా మార్చేశాడు పాండురాజు. అందరినీ తీసుకువచ్చి ఈ హస్తినాపుర సామ్రాజ్యంలో కలిపేశాడు. ఇక ధృతరాష్ట్రుడు ఎలాగూ అంధుడే కాబట్టి ఆయనకి వేరే పని ఏమీ లేదు. ఆయన రాజ్యంలో ఉండి రాజ్యాన్ని చూసుకోవాలి, పర్యవేక్షించుకోవాలి. కాస్త ఎవరేం చేస్తున్నారో ఆయనకి ఎవరో చెప్పాలి, చెప్పిన దానికి ఆయన ఏదో చెప్తాడు, దానికి ఏదో జరుగుతుంది. ఈ విదురుడు ఎలాగూ ఉన్నాడు. ఇతను చాలా అమితమైనటువంటి వివేకవంతుడు. ఆ యొక్క రాజ్యంలో ఏం జరిగినా విదురుడి దగ్గరికి వస్తుంది. ఆయన న్యాయ సమీక్ష చేస్తాడు, ఎవరికి ఏం కావాలో చూస్తాడు, సైన్యాన్ని పెంచే పనులు, ఇలాంటి అన్ని అన్ని వ్యవహారాలు చూసుకుంటాడు. బ్రాహ్మణుల్ని ఆదరిస్తూ ఉంటాడు విదురుడు. ధృతరాష్ట్రుడి చేత రాజుగారు చేయాల్సిన పనులన్నీ ధృతరాష్ట్రుడి చేత చేయిస్తాడు. పాండురాజుకి ఏమేమి అనుకూలించాలో, ఏమేమి అరేంజ్ చేయాలో అవన్నీ చేస్తూ ఉంటాడు. ఈ పాండురాజు యుద్ధాలు చేస్తూ తిరుగుతూ ఉంటాడు. ఆ యొక్క సామ్రాజ్యాన్ని బాగా విస్తరింపజేశాడు. భీష్ముడు ఎలాగూ ఉన్నాడు, చక్కగా ఆ యుద్ధాలకు సంబంధించినటువంటి అన్ని సలహాలు చెబుతాడు. ఈ పాండురాజు అనేక యాగాలు చేశాడు, యజ్ఞాలు చేశాడు. పాండురాజుకి నేను పరాక్రమవంతుణ్ణి కదా అనే అహంకారం లేదు. అన్నగారైనటువంటి ధృతరాష్ట్రుణ్ణి ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడు పాండురాజు. కళ్ళు గాని ఉంటే ఆయనే రాజయ్యేవాడు, నాకు ఈ బాధ్యత ఉండేది కాదు. కళ్ళు లేక నాకు ఈ యొక్క అధికారాలు ఇవన్నీ నేను నిర్వహించాల్సి వస్తుంది అని పాండురాజు అనుకుంటూ ఉండేవాడు. కళ్ళు లేనంత మాత్రాన ఆయన రాజపుత్రుడు కాకపోడు. ఆయనకి ఏ విధంగా కూడా ఏ లోటు జరగకుండా చూసుకోండి, ఆయన ఆజ్ఞను పాటించండి అని అన్నగారి పట్ల ఎంతో మమకారాన్ని చూపించేవాడు ధృతరాష్ట్రుడి పట్ల పాండురాజు.
చివరికి ఈ పాండురాజుని రాజ్యాభిషేకం చేశారు. రాజు పాండురాజే రాజ్యాభిషేకం చేశారు. ధృతరాష్ట్రుడికి కించిత్ బాధ కలిగింది. అయ్యో, నేను కానీ నాకు కానీ కళ్ళుంటే నేనే రాజుని అయ్యేవాణ్ణి కదా అని. అయితే తనకు లోటేముంది? తమ్ముడున్నాడు, విదురుడున్నాడు, ఇటు భీష్ముల వారు ఉన్నారు, నాకు ఏ లోటు లేకుండా చూసుకుంటున్నారు, నా మాట వింటున్నారు కదా అని రాజ్యాభిషేకం కాకపోయినా అతన్నేం తక్కువ ఆదరణతో చూడట్లేదు. అతను కూడా రాజులాగానే చలామణి అవుతున్నాడు, అతని ఆజ్ఞ అందరూ పాటిస్తున్నారు. కాబట్టి ఆ విధంగా అంటే ధృతరాష్ట్రుడికి ఆ బాధ తెలియకుండానే వీళ్ళందరూ జాగ్రత్త పడుతున్నారు. ధృతరాష్ట్రుడు కూడా అలాగే సరిపెట్టుకొని తమ్ముడి పట్ల ఎంతో కృతజ్ఞతాభావంతో సంతోషంగా కాలం గడుపుతూ ఉండగా సుబల పుత్రిక అయినటువంటి గాంధారిని ఈ యొక్క ధృతరాష్ట్రుడికిచ్చి పెళ్లి చేయాలని చెప్పి నిశ్చయించారు. భీష్ముడు వెళ్ళి ఆ సుబలుణ్ణి అడిగాడు, మీ అమ్మాయి సాక్షాత్తు శివుణ్ణి ప్రసన్నం చేసుకొని నాకు 100 మంది పుత్రులు కావాలి అని కోరుకుందంట కదా. ప్రస్తుతం హస్తినాపుర సామ్రాజ్యానికి ఉన్నటువంటి చిన్న సంక్షోభం ఏంటంటే మాకు రాజపుత్రులు ఎక్కువ మంది కలగాలి అనేది మా సంకల్పం. కాబట్టి మీ అమ్మాయిని మా ధృతరాష్ట్రుడికిచ్చి వివాహం చేస్తే ఆమె వరప్రసాదంగా వచ్చినటువంటి ఆ 100 పుత్రులు ధృతరాష్ట్రుడి పుత్రులుగా చలామణి అవుతారు. కాబట్టి మాకు మీ అమ్మాయిని ఇవ్వండి అని భీష్ముల వాడు అడిగారు. భీష్ముడు విదురుడు వెళ్ళి అడిగారు. ఆ సుబలుడు కూడా సంతోషించాడు. హస్తినాపుర రాజులతో వియ్యము అంటే అది ఎంతో గొప్ప విషయం అనుకొని అంగీకరించేశాడు. తన కాబోయే భర్త అంధుడు అని తెలిసి గాంధారి కాస్త అసంతృప్తికి గురైనప్పటికీ కళ్ళు లేని భర్తని నా కళ్ళతో నేను చూడలేను అనుకొని వెంటనే ఒక బట్టను తీసుకొచ్చేసి మడత పెట్టి తన కళ్ళకి గంతలు కట్టేసుకుంది. ఇదొక విచిత్రమైన సంఘటన. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, అంధుడైన భర్తని పొందినంత మాత్రాన తాను కూడా అంధురాలిగా మారిపోవాలా? ఆమె గొప్ప పతివ్రతే, కానీ మరి ఈ నూరుగురి యొక్క ఆలనా పాలన ఎవరు చూడాలి? ఇది ఎంత బాధాకరమైన విషయం. కన్న తల్లి కనీసము ఈ యొక్క పని చేసి ఉండకపోతే ఆ కథ ఇంకో వేరేలాగా ఉండేది. ఆ పిల్లల యొక్క క్రమశిక్షణ అది కొంచెం బాగుండేదేమో అనిపిస్తుంది. ఇదంతా పండితులు చర్చించుకుంటూ ఉంటారు. అంతేకాదు, ఆనాడు మూడవ సంతానం కోసం సత్యవతీదేవి వ్యాసుణ్ణి అంబిక దగ్గరికి పంపించినప్పుడు ఆమె భయపడిపోయి ఒక దాసిని పంపించింది.
ఒకవేళ అంబికే వచ్చి ఉంటే, ఆ పొరపాటు ఆమె చేయకుండా ఉన్నట్లయితే ఈ విదురుడు ఆ అంబికకే పుట్టేవాడు కదా. విదురుడంతటి మహాత్ముడు ఒక రాజుగా పుట్టి ఉంటే, రాజ్యాన్ని పరిపాలించి ఉంటే భవిష్యత్తులో జరగబోయేటటువంటి ఇన్ని వినాశకరమైనటువంటి పరిస్థితులు వచ్చేవే కావు కదా. ఆ అంబిక ఆనాడు చేసినటువంటి ఆ యొక్క పొరపాటుకి తరువాత భవిష్యత్ తరాలు ఎన్ని బాధలు అనుభవించాయో. ఇలా కొంతమంది స్త్రీలు వాళ్ళ ఇష్టానుసారం చేసేటటువంటి నిర్ణయాల వల్ల తరతరాల వరకు ఇబ్బందులు కలగటం మనకి ఇలాంటి యొక్క కథల్లో మనం చూస్తూ ఉంటాం. అంటే ఏంటంటే, పెద్దలు చెప్పిన మాటని జవదాటకుండా వాళ్ళు చెప్పినట్టుగా చేసినట్లయితే ఆ యొక్క పరిణామం చాలా బాగుంటుంది. వీళ్ళు స్వతంత్ర నిర్ణయం తీసుకుంటారు. తీసుకోవటం వల్ల, అంబిక ఆనాడు అలా చేయటం వల్ల విదురుడు వంటి మహారాజుని ఆ యొక్క సామ్రాజ్యం కోల్పోయింది. ఈ రోజున గాంధారి కూడా తన కళ్ళకి గంతలు కట్టేసుకుంటే మరి పిల్లల ఆలనా పాలన ఎవరు చూస్తారు? చూసేవాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళు తల్లి కాలేరు కదా. అలా ఆమె కళ్ళకి గంతలు కట్టుకుని ధృతరాష్ట్రుడితో వివాహానికి సిద్ధమైంది. ఇక ఆ తర్వాత పాండురాజుకి కుంతీదేవితో వివాహమైంది. కుంతీదేవికి ఆ పేరు ఎలా వచ్చింది అంటే కుంతిభోజుడు. కుంతిభోజుడు దగ్గర పెరగటం వల్ల కుంతీదేవి అని ఆమె పేరు, అసలు పేరు పృథ. ఆమె శూరసేనుడి యొక్క కుమార్తె, శ్రీకృష్ణుడి తండ్రి అయిన వసుదేవుడికి చెల్లెలు. ఆమెకు కుంతిభోజుడికి దత్తతకి ఇచ్చేశారు. వాళ్ళు వాళ్ళు బంధువులే. కుంతిభోజుడి దగ్గర ఉండటం వల్ల కుంతిగా మారింది. ఆమె పేరు పృథ. ఆమెకు ఈ యొక్క పాండురాజుకిచ్చి వివాహం చేసి, అలాగే మాద్రి, శల్యుడి యొక్క చెల్లెలైనటువంటి మాద్రిని కూడా ఈ యొక్క పాండురాజు వివాహం చేసుకోవటం జరిగింది.
ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.